హాయ్ అండి, welcome to my channel Nee illu bangaram ganu. ఈరోజు ఈజీగా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఒక గిన్నెలో చికెన్ తీసుకొని ఉప్పు పసుపు వేసి నీళ్ళల్లో ఉంచి ఒక పదిహేను నిమిషాలు బాగా కడిగి ఒక హోల్స్ ఉన్న గిన్నెలో వడగట్టి పెట్టుకోవాలండి. నీరంతా కారిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లో ఉప్పు పసుపు వేసి బాగా మగ్గబెట్టాలి. ఒక కడాయిలో ఒక ఎర్రగడ్డ, ఒక పది పదిహేను వెల్లుల్లిపాయలు రెబ్బలు, ఒక ఇంచు అల్లం వేసుకొని మిక్సీ చేసుకొని కడాయిలో కొద్దిగా నూనె తీసుకొని దాంట్లో మనము రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి బాగా ఎర్రగా వేగేటట్లు వేపిన తర్వాత ఒక రెండు టమాటాలు తీసుకొని దాంట్లో కట్ చేసి వేసుకొని కొద్దిసేపు మగ్గనిస్తే ఇలా గుజ్జుగా అయిపోతుందండి. దీంట్లో మనము ఉప్పు, కారము, పసుపు మనకు తగినంత, మన ఇంట్లో ఎలా తింటారో అలా తగినంత వేసుకొని మనము దీన్ని మళ్ళీ కాసేపు మగ్గనివ్వాలి. ఆ కారము పసుపుది పచ్చివాసన పోయే వరకు కొంచెము మగ్గనివ్వాలన్నమాట. దీనికి ఈజీ కొలత చెప్తానండి. హాఫ్ కేజీ చికెన్కి అయితే రెండు టేబుల్ స్పూన్ల కారము, రెండు టీ స్పూన్ల ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూను మీరు పసుపు వేసుకోవచ్చు. ఇవంతా ఇలా బాగా దగ్గరకు వచ్చి నూనె తేలే వరకు మనము బాగా వేపుకోవాలన్నమాట. ఇది ఎంత వేగితే కూర అంత టేస్ట్గా ఉంటుందన్నమాట మనకు. దాంట్లో కొద్దిగా కరివేపాకు వేస్తానండి నేను, కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇదంతా వేగిన తర్వాత పక్కన మనం పసుపు ఉప్పు వేసి పెట్టుకున్న చికెన్ గిన్నెలో మగ్గుతూ ఉంది కదా, అది నీరు పోయకుండా నూనె తేలే వరకు మగ్గబెట్టాలండి. అది ముప్పావు భాగం ఉడికిపోతుంది దానిలోనే. అది తీసి ఇది మనం వేపుకున్నాం కదా మసాలా మొత్తం దీంట్లో వేసేసుకోవాలండి మనము. రెండు ఆప ఒక స్టవ్ మీద ఇది, ఒక స్టవ్ మీద చికెను మగ్గుతూ ఉంటే మనకు త్వరగా అయిపోతుందండి. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లోనే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది చూడండి, ఇలా మనం మగ్గబెట్టేసరికి నూనె తేలింది ఈ గిన్నెలో కూడా. మనం నీళ్లు పోయకుండా మగ్గబెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మగ్గబెట్టడం వల్ల ముక్క కూడా గట్టిగా ఉండి మనకు ఇది నాటుకోడి లాంటి రుచినిస్తుంది అంటారనమాట. నీసు వాసన కూడా లేకుండా ఉంటుంది చికెన్ అయినా సరే. సో దీన్ని ఒక రెండు మూడు సార్లు కలిపి ఒక త్రీ మినిట్స్ ఉప్పు కారము అంతా పట్టేటట్లు మనము దీన్ని కదుపుకొని అలా మూత పెట్టి ఒక్క త్రీ మినిట్స్ ఉంచి దాంట్లో మనకి ఎంత నీళ్లు కావాలో అంత పోసుకోవాలండి.
ఈ చికెన్ బ్యాచిలర్స్ కానీ వంట రాని వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈజీగా చేసుకోగలిగే మెథడ్ అండి ఇది. చాలా చాలా ఈజీగా ఉంటుంది, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకి, చపాతీలోకి మనకు ఎలా కావాలంటే అలా తినచ్చు. ఫస్ట్ నేను ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ ఇవి మిక్సీ పట్టేటప్పుడు రెండు చిన్న పీసెస్ చెక్క, లవంగ కూడా అక్కడే వేసి మిక్సీ పట్టుకున్నానండి. కాబట్టి నేను మసాలా, గరం మసాలా వాడను. మా చికెన్ రెడీ అయిపోయింది.
లాస్ట్లో ధనియాల పొడి వేసి దించాలి.